Telugudesam party అధిష్టానానికి తలనొప్పిగా తయారయ్యారు. అయినా ఆ ఎమ్మెల్యే విషయంలో TDP అధిష్టానం ముందుకెళ్ళలేదు, వెనక్కి రాలేదు. అది చాలా తీవ్రంగా సతమతం చేస్తున్న అంశం. కానీ సమస్యకి పరిష్కారం కనిపించట్లేదు. దాంతో Chandrababu కూడా చికాకులు ఎదుర్కొంటూనే ముందుకు సాగాల్సి వస్తుంది. అయినా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తీరు మాత్రం మారడం లేదు. ఆయన పదే పదే అధిష్టానాన్ని కెలుకుతున్నారు. తన మీద ఏదో ఒక చర్యలు తీసుకోవాలి అనేటంత స్థాయికి తీసుకెళ్తున్నారు. తనే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా TDP అధిష్టానానికి కంట్లో నలుసులా మారిపోతున్నారు. ఈ వ్యవహారంతో TDP అధిష్టానం తీవ్రంగా కలత చెందుతున్నట్టు కనిపిస్తోంది. తాజాగా కొలికపూడి శ్రీనివాసరావు కేశినేని చిన్నిని మరోసారి టార్గెట్ చేశారు. కేశినేని చిన్ని అనుచరులు పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు అంటూ వాట్సాప్ ద్వారా తెలియజేశారు. దాంతో ఈ ఉదంతం మరోసారి వేడి రాజేసింది. ఇప్పటికే కేశినేని చిన్ని బ్యాచ్ తిరువూరు కేంద్రంగా గంజాయి మాఫియా నడిపిస్తుందని, రేషన్ బియ్యం మాఫియా చక్కబెట్టేస్తుందని ఇలాంటి చాలా విమర్శల్ని కొలికపూడి శ్రీనివాసరావు చేశారు. వాటన్నిటికీ సంబంధించి తన దగ్గరున్న ఆధారాలను కూడా TDP అధిష్టానం ముందుంచారు. అయినా TDP అధిష్టానం అటు కేశినేని చిన్నిని కాదనలేక, ఇటు కొలికపూడి శ్రీనివాసరావు మాట అవుననలేక ఎటూ కాకుండా సతమతం అయిపోతుంది. ఈ తరుణంలోనే కొలికపూడి శ్రీనివాసరావు క్రమశిక్షణా చర్యలు ఉల్లంఘించారు, అదిగో త్వరలోనే చర్యలు అన్నట్టుగా లీకులు ఇచ్చారు. కానీ ఎక్కడ కొలికపూడి తగ్గిన దాఖలాల్లో బాహాటంగానే కేశినేని చిన్నికి ఎమ్మెల్యే టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు ఇచ్చిన దానికి బ్యాంకు లావాదేవీలు జరిపిన రికార్డులు సహా అన్నిటినీ వెల్లడించేశారు. ఇట్టా అనేక రకాలుగా TDP అధిష్టానాన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నంలో కొలికపూడి వేగంగా సాగుతున్నారు. కానీ కొలికపూడి శ్రీనివాసరావు విషయంలో TDP అధిష్టానం ఏం చేయలేమా అనేటంత స్థాయికి చేరిపోయింది. త్వరలోనే చర్యలు ఖాయం అంటూ పల్లా శ్రీనివాసరావు, వర్ల రామయ్య ఇలాంటి TDP ముఖ్య నేతలంతా ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు Chandrababu ఏమీ చేయగలిగిన దాఖలాలు లేవు. తాను దుబాయ్ పర్యటన నుంచి రాగానే చర్యలు తీసుకుంటాను అంటూ అక్టోబర్ నెలాఖరున Chandrababu చెప్పుకొచ్చారు. కానీ అన్నీ అయిపోయినాయి. మళ్ళీ దుబాయ్ నుంచి ఇప్పుడు దావోస్ వైపు ఆయన దృష్టి ఉంది. కానీ కొలికపూడి శ్రీనివాసరావుని కనీసం ఇంచు మాత్రం కూడా కదపలేకపోయారు. దాంతో కొలికపూడి మరింత దూకుడుగా సాగుతున్నట్టు కనిపిస్తోంది. Telugudesam పార్టీ నాయకులు సాగిస్తున్నటువంటి దందాని TDP ఎమ్మెల్యేనే బయట పెట్టడంతో తమ్ముళ్లలో తీవ్రమైన తలనొప్పి కనిపిస్తుంది. అయినా ఎమ్మెల్యేని ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో అధిష్టానమే ఉండడంతో అనేక మంది కలత చెందుతున్నారే తప్ప కనీసంగా ఏం చేయలేనటువంటి దుస్థితిలో సాగిపోతున్నారు. ఈ పరిస్థితుల్లో కొలికపూడి ఎపిసోడ్ ఏమైనా కొలిక్కి వస్తుందా? ఎక్కడైనా ఫుల్ స్టాప్ ఉంటుందా? ఇట్టా కామాలు పెట్టుకుంటూ దాటుకుంటూ అదే ధోరణిని కొనసాగిస్తారా? చాలా ముఖ్యమైనటువంటి విషయం. TDP లో ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా, విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా ఆ పార్టీ నాయకత్వానికి ఎవ్వరికీ మింగుడు పడినటువంటి రీతిలో కొలికపూడి తీరు సాగుతున్నటువంటి వైనమే చాలా పెద్ద హాట్ టాపిక్గా మారుతుంది.